హాయ్ హలో అండి, welcome back to Andhra Rajadhani properties.
ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీకి దగ్గరలో ఒక లేఅవుట్ వెంచర్ ల్యాండ్ కావాలి, ఈస్ట్ ఫేసింగ్లో ల్యాండ్ కావాలి, అది కూడా నేషనల్ హైవేకి దగ్గరలో కావాలి, 40 ఫీట్ రోడ్ ఫేసింగ్ కావాలి అనుకున్న వారికి కేవలం 6 లక్షలకు మాత్రమే ఇళ్ల మధ్యలో ఒక ఓపెన్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ బస్ స్టాండ్ నుంచి సుమారు 24 కిలోమీటర్ దూరంలో ఉండే జీకొండూర్ ప్రైమ్ లొకేషన్లో ఇళ్ల దగ్గరలో 40 ఫీట్ రోడ్డు ఫేసింగ్లో లేఅవుట్ వెంచర్లో 125 గజాల ఓపెన్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందండి. అది కూడా ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్ అండి. కేవలం 6 లక్షలకే సేల్కి అనేది వచ్చిందనమాట అండి. ఇది సర్వీస్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుందండి. సో ఇక్కడ మనం ఒకటి గమనించాలండి, ఇది ఆర్పీ ప్రైస్ 6 లక్షల నుంచి స్టార్ట్ అవుతుందండి. ఇది 10 లక్షలు అవ్వచ్చండి, 12 లక్షలు కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్గా ఉన్నారో వాళ్ళు స్క్రీన్ మీద కనపడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఎవరైతే లో బడ్జెట్లో మంచి ఇన్వెస్ట్మెంట్ కోసం స్థలం చూస్తున్నారో వాళ్ళు చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఇక్కడ చూడొచ్చండి, చుట్టుపక్కలంతా కూడా ఇప్పుడే కొంచెం డెవలప్ అవుతుందండి. సో ఎవరైతే ఇప్పుడు తీసుకొని 1 ఇయర్ తర్వాత కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి చాలా బాగుంటుందండి. ఆ టయానికల్లా అక్కడ హౌసెస్ అనేవి బిల్డ్ అవుతాయండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే మా Facebook మరియు Instagram ను ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.